చేసేసుకుంటే ఎట్లాగా? ఆ నీళ్ళు ఎక్కడికి పోవాలి?
అదే గదా! హ్మ్. హ్మ్.
పోనీ అక్కడ చెరువులో పూర్తి చేసేసి వీళ్ళు కట్టుకున్నారు, ఆ నీళ్ళు ఎక్కడికి పోయేటట్టు పెట్టారు వీళ్ళు?
హ్మ్.
పోనీ ఏమైనా ఆల్టర్నేటివ్ పెట్టారా?
అవును.
అప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
పేద పేద పంట కాలువలు లాంటివి పెట్టాలి. ఆ నీళ్ళు వచ్చినప్పుడు వెళ్ళిపోయే డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేసి నువ్వు ఇయ్యి పట్టాలు, తప్పులే.
అవును.
అట్లా కాకపోతే ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్.
మునిగినప్పుడల్లా ప్రభుత్వానికి ప్రజలకి అందరికీ బాధే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అదేదో ఉంటుంది ఊరి చివరిన అవుట్స్కట్స్లో బుడంగిపేట బడంగిపేట,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎట్లాగే చెరువుల్లో ఇచ్చేశారు.
బడంగ్పేట. హ్మ్.
తర్వాత వాళ్ళు వెళ్ళాలు పాపం ఏదో కొట్టుకుంటారు, కనుక్కుంటారు, కొట్టుకుంటారు, కనుక్కుంటారు, కొనుక్కుంటారు, అంత అవుతుంది.
హ్మ్. అవును. ఇప్పుడు అవును.
తర్వాత వాళ్ళు పద్దాక మునుగుతుంటారు. వాళ్ళు ఏం పాపం చేశారు?
అదే కదా! హ్మ్.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్.
ఖచ్చితంగా అక్రమంగా నిర్మించిన, నేను అనేది ఏంటంటే పట్టా లేని వాటిట్లలో కడితే కూల్చేయండి.
హ్మ్. హ్మ్.
పట్టా ఉండి కూడా అది సాగు పట్టాగా ఉండి వేరే వాటి కింద కట్టారా కూల్చేయండి.
హ్మ్.
కానీ భవనానికి పర్మిషన్ ఇచ్చి, అలాగే అక్కడ అపార్ట్మెంట్కి పర్మిషన్ ఇచ్చి, విల్లాకి పర్మిషన్ ఇచ్చి, రిజిస్ట్రేషన్లు చేసి అంతా అయ్యాక కూల్చడం నేరం.
హ్మ్. అవును. హ్మ్.
నేరం, పాపం కూడా కాదు, అది నేరం.
అదే. అవును.
రెండవది, దానివల్ల విక్టిమ్ అవుతున్నటువంటి వాడు కొనుక్కున్నాడు.
హ్మ్.